రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలానికి విచ్చేస్తున్నటువంటి మన బీసీ ముద్దుబిడ్డ బండి సంజయ్ అన్న గారికి బీసీ సేన తరఫున, బీసీ సంఘం తరఫున ఘనంగా స్వాగతం పలుకుతున్నాము. ఎందుకంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు పలు అభివృద్ధి పనులపైన వస్తున్నటువంటి బండి సంజయ్ అన్నకు మరీ మరీ ఎందుకు స్వాగతం, ఇంత స్వాగతం ఎందుకు పలకవలసి వస్తుందంటే, బీసీల ముద్దుబిడ్డ, బీసీల కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి కాబట్టి తను గంభీరావుపేట మండలానికి పోవాలంటే ఎంతో ఇబ్బంది ఉండేది. అలాంటి మల్లారెడ్డిపేట బ్రిడ్జి వేసిండు, మళ్ళీ డబుల్ రోడ్డు కూడా చేపించిండు. కాబట్టి తనను జీవితాంతం మర్చిపోని విషయం ఇది. ఎందుకంటే గంభీరావుపేట పోవాలంటే వాగొచ్చిందంటే పోలేని పరిస్థితిలో అయితే ఒక రోడ్డు, షార్ట్కట్ రోడ్లో బ్రిడ్జి వేయడం జరిగింది. మల్లారెడ్డిపేట వాళ్ళకును ఇటు గంభీరావుపేట బార్డర్లో ఉన్నటువంటి కొత్తపల్లి వాళ్ళకు కొద్దిగా దూరమైనా కానీ దగ్గరతో చూపెట్టినటువంటి బండి సంజయ్ అన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రేపు ఘనంగా స్వాగతం కూడా పలుకుతున్నాం బీసీ సంఘం తరపున. అదేవిధంగా త్వరలో కూడా సంజయ్ అన్న ఈ రోడ్డు, కొత్తపల్లి రోడ్డుని కూడా తను చేపిస్తానని ఒకసారి అన్నారు.
రోడ్డు,
అది కూడా చేయిస్తారని మాకు కంపల్సరీ నమ్మకం ఉంది. మళ్ళీ అదేవిధంగా గంభీరావుపేట బ్రిడ్జి అది ఆగిపోయింది. సంబంధిత అధికారులతోటి బండి సంజయ్ అన్న మాట్లాడి దగ్గరుండి చేపియాలని మేము కోరుకుంటున్నాము. చేపిస్తారన్న నమ్మకంతో ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై బీసీ, జై జై బీసీ. బండి సంజయ్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.